కరుణగల యేసయ్యా ఈ జీవితాన. ఆహా, ఏంటి ఉదయమే పాటలు వినపడుతున్నాయి. స్తోత్రం. కృపా వాగ్దానం వింటున్నప్పుడు పాటలు వినకుండా మరి ఎలా ఉండగలదు? ఇదిగో భక్తులు ఎలా పాడుతూ ఆనందిస్తూ శ్రమలో దేవుణ్ణి ఘనపరిచారు కాబట్టి ఆ శ్రమ తీరిన తర్వాత ఒక చక్కటి గీతాన్ని రాస్తున్నారు. ఎనభై నాలుగవ కీర్తన రెండవ వచనంలో, యెహోవా మందిర ఆవరణలు చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుతున్నది, సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుట నా హృదయమును నా శరీరం ఆనందముతో కేకలు వేయుచున్నది. మరి పాడకుండా ఎలా ఉండగలదండి? జెస్సీ గారు ఉంటే మాత్రం మానేస్తానా? స్తోత్రం. ఈరోజు ఈ మంచి ఉదయకాల సమయంలో పునరి కృపా వాగ్దానం వింటున్న మీ అందరికీ శుభము కలుగును గాక. శపించబడిన వారు, బంధకాల్లో ఉన్నవారు, వేదనలో ఉన్న యవ్వనస్తులిద్దరూ యెహోవా మందిర ఆవరణలోకి వెళ్తే నేను బ్రతుకుతాను నమ్మారట. ఈ వాగ్దానం వింటున్న మీ జీవితంలో ఈరోజు వింటున్న మీరు కూడా శ్రమలో కానీ ఉన్నారా? ఆవేదనలో నలిగిపోతున్నావా? అవమానము నీ తలుపు తడుతుందా? చెప్పుకోవటానికి వీలు లేని శ్రమల్లో కృంగిపోతున్నావా? నా ప్రభు అంటున్నాడు, ఇదిగో నా మందిరపు ద్వారాలు తెరవబడి ఉన్నాయి. ఎవరు నా బలిపీఠం దగ్గరకు వస్తారు నేను వాళ్ళు ఆదరిస్తాను. దేవుని మందిరం బలిపీఠం ఆదరించేది. దేవుని మందిరములో నీకు నెమ్మది దొరుకుతుంది. ఆమేన్. కోరహు కుమారులు జీవము గల దేవుని దర్శించే నా హృదయమును నా శరీర ఆనందముతో హృదయపూర్వకముగా శరీరాన్ని స్వాధీనపరుచుకుని దేవుని బలిపీఠం దగ్గర మోకరిస్తే నిన్ను బలపరిచి, నీకు నా అవమానాన్ని తొలగించి, నీ ఆవేదనని కాడి విరిచి, నీ మీద ఎదురవుతున్న ప్రతికూలతలన్నింటినీ తొలగించి నిన్ను నీ కుటుంబాన్ని ఈరోజు వాగ్దానం వింటారు. నీవు ఈ వాగ్దానం వింటున్నప్పుడు ఇదిగో కింద కింద నీ ప్రార్థన అవసరాలు పెడుతూ దేవుడు నీ జీవితంలో చేసిన మేలులను రాయండి. ప్రభు మిమ్మల్ని ఇంకా బలంగా వాడుకుంటాడు. నీ అవమానం ఆనందముగాను, నీ కన్నీళ్లు సంతోష ఆనంద బాష్పాలుగాను, నీ కీడును తొలగించి నెమ్మదినిచ్చి దైవ సన్నిధిలో దైవనామస్మరణ చేసుకునే భాగ్యం ఇస్తాడు. ఎందుకు ఒక దినం నీవు ఇబ్బందిలో ఉన్నావు, అవమానంలో ఉన్నావు, ఎక్కడికి వచ్చేప్పుడు బలిపీఠం దగ్గరకు వచ్చావు కాబట్టి దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, నిన్ను బలవంతులుగా చేస్తున్నాడు. నమ్మితే బలిపీఠం దగ్గర మోకరించి చేతులెత్తు, కోరహ కుమారులు కనికరించిన తండ్రి నన్ను కనికరించు. అగో దైవజనుడు Zechariah గారు ఉన్నాడు, గొప్ప ఆవేదనలో శ్రమలో ఉన్నాను, తొంభై ఒకటిలో దేవుడు నన్ను కాపాడాడని చెప్తున్నాడు. అలాగే నన్ను కాపాడమని చేతులెత్తి ఆయన సహాయాన్ని కోరుకుంటే సందేహపడకుండగా నీ కాళ్ళను లేడి కాళ్ళగా చేసి ఎత్తైన స్థలాలకు ఎక్కిస్తాడు. నిన్ను ఒక సాక్షిగా వాడుకుంటాడు. నీ అవమానం అనే పత్రాన్ని తొలగిస్తాడు. అందరితో స్నేహితులుగా సన్నిహితులుగా చేస్తాడు. అట్టి కృప నీకు కావాలంటే చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, తమ్ముడు ఆవేదనలో ఉన్నాడు, నెమ్మది లేకుండా ఉన్నాడు, సమాధానం లేకుండా ఉన్నాడు. ప్రభా, ఇదిగో నీ బలిపీఠం వైపు చూస్తున్నాడు, నీ మందిరం వైపు చూస్తున్నాడు. వారు కన్నీళ్ళు తుడవండి, కనికరించండి. ఈ కృపా వాగ్దానం వారికి కృపను కుమ్మరించి కరుణ గల యేసయ్య కరుణిస్తాడని నమ్మి అతను ఆశయించాడు. అతను ఒక అద్భుత సాక్షిగా వాడుకోమని, మరింత నెమ్మదిని ప్రసాదింప చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
చిన్నమంద ముప్పై ఒకటవ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి నాలుగు, ఐదు, ఆరు, ఏడు Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, Hosanna Ministries, Rajahmundry. Pastor Freddie Paul గారు, Hosanna Ministries, Kurnool. Pastor Zephaniah Sastry గారు, వైజాగ్. పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై. పాస్టర్ సురేష్ బాబు గారు, లివింగ్ క్రైస్ట్ చర్చ్, దుబాయ్. చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన. ఉచిత భోజన వసతులు కలవు. ఈ దీవెన పండుగలలో పాల్గొని దేవుని దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు, చిన్నమంద సత్య సువార్త, Deevena Ground, K Gangavaram, doctor B R Ambedkar Konaseema జిల్లా.